హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కులు పక్కా సిరీస్ ఇన్ యువర్ ఫేవరెట్ ఛానల్ ఈస్ లర్నింగ్ ఇన్ డీటెయిల్ వే ఫర్ క్లాస్ టెన్ మ్యాథమెటిక్స్ లెట్ సి ది సమ్ హియర్ ఫస్ట్ సెవెన్ టర్మ్స్ సెవెన్ టర్మ్స్ ఆఫ్ అన్ ఏపీ ఫార్టీ నైన్ అండ్ ఆఫ్ సెవెంటీన్ టర్మ్స్ ఈజ్ టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్ సి ఫస్ట్ సెవెన్ టర్మ్స్ సమ్ ఈస్ ఫార్టీ నైన్ అండ్ నెక్స్ట్ అండ్ సెవెంటీన్ టర్మ్స్ సమ్ ఈస్ టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్ ఫైన్ ది సమ్ ఫస్ట్ ఎన్ టర్మ్స్ అని ఇక్కడ సమ్ అడగడం జరిగింది లెట్ సి ద సొల్యూషన్ ఫర్ దీస్ హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను లెట్ సి ది సొల్యూషన్ ఫర్ దిస్ లెట్ ద ఫస్ట్ టర్మ్ ఆఫ్ దిస్ ఏపీ ఏ అండ్ కామన్ డిఫరెన్స్ ఈజ్ డి దీని యొక్క ఫస్ట్ టర్మ్ అంటే మనము ఏ సిరీస్ గురించి అయితే డిస్కస్ చేస్తున్నామో ఏ అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అయితే డిస్కస్ చేస్తున్నామో దాని యొక్క ఫస్ట్ టర్మ్ ఏ అని కామన్ డిఫరెన్స్ డి అని అనుకుందాం లెట్ first term and common difference, common difference of AP. And D respectively, respectively. See, the first term is A and common difference is D here. Let us see, sum of first seven terms, seven terms of AP is what? It is 49. See, given that, given that, sum of Sum of first 7 terms, first 7 terms is 49. 49. So, therefore, we can write this as S, S7 is equal to 49. See, S7, see, sum to n terms formula, that is, Sn is what? మనం దీనికి సంబంధించినటువంటి ఫార్ములా ఇక్కడ మెన్షన్ చేసుకుందాం సిట్ ఎన్ బై టూ ఆఫ్ ఎన్ మైనస్ వన్ ఇంటూ డి సిడెన్ ఫైండ్ అవుట్ చేద్దాం సిస్ వాట్ సెవెన్ బై టూ ఆఫ్ సిట్ సెవెన్ మైనస్ వన్ ఇంటూ డి విచ్క్వల్స్ మనం ఇక్కడ న్యూమరేటర్స్ క్యాన్సలేషన్ చేయొచ్చు దెన్ సెవెన్ వన్ గేట్స్ మైనస్ వన్ సిక్స్ సిక్స్ డిక్వల్స్ మల్టీప్లై చేస్తుంది దట్ ఈస్ ఫోర్టీన్ ఆర్ సెవెన్ ఇంటూ టూ అని రాద్దాం 7 into 2. Now see, all are divisible by 2 here. See, get a 2 common out. So then, 2 of a plus 3d z equals to 7 into 2. So 2 2 gets cancelled. Therefore, what you get here, a plus 3d is z equals to 7. Here we are getting an equation in terms of a and d. Let this equation is 1. See. But if first two given statement equation in the same way, and that of 17 terms, the first 17 terms is what? It is 289. See same we will get another equation in terms of a and d by solving a 1 and 2, we get the values of A and D. That means first term and common difference of this uh, A B. Then we can easily find out the sum of first n terms. Now let's see. Given that one more statement, that is sum of first 17 terms. First 17 terms is how much? It is 218, which is also given, which is also given here. See, therefore, see, you can write this as s yes, 17 is equals to 289. अंड सी मन रायर सी एन मैनस वी टू हड्रेड एंडी न्यूमरेटर्स अगेन यू गेट इट इज सिज से సి టూ డివిజన్ చేస్తుంది ఇటువైపు వెళ్తే మల్టిప్లై అవుతుంది అగైన్ సేమ్ మరి టూను ఇక్కడ కామన్ అవుట్ చేస్తే సి ఆల్ ఆర్ డివిజబుల్ బై టూ టూతో డివిజన్ చేస్తే యూ గెట్ ఏ ప్లస్ ఎయిట్ డిజ్ ఈక్వల్స్ టు వట్ సెవెంటీన్ అండ్ లెట్ దిస్ బి ఈక్వేషన్ టూ సి నౌ బై సాల్వింగ్ ఈక్వేషన్ వన్ అండ్ టూ యూ విల్ గెట్ ది వాల్యూస్ ఆఫ్ ఏ అండ్ డి నౌ సాల్వేషన్ ఆఫ్ ఈక్వేషన్ వన్ అండ్ టూ సి By solving equation 1 and 2. See how do we solve this? See the equation 1 is a plus 3d is 7, this is equation 1, and equation 2 is a plus 8d, which is a 17, this is equation 2. See టూ ఈక్వేషన్స్ని ఇక్కడ సబ్స్ట్రాక్షన్ చేసామనుకోండి చూడండి ఇక్కడ ఏ క్వేషన్స్ సేమ్ ఉన్నాయి కాబట్టి క్యాన్సిలేషన్ కావాలంటే వి షుడ్ సబ్స్ట్రాక్ట్ ఈక్వేషన్ టూ ఫ్రమ్ వన్ సి వన్ మైనస్ టూ సి సైన్స్ చేంజ్ అవుతాయి సెకండ్ ఈక్వేషన్లో ఉన్నటువంటి టర్మ్స్కు దెన్ ప్లస్ ఏ మైనస్ ఏ గిట్స్ క్యాన్సిల్ త్రీ డి మైనస్ ఎయిట్ డి ఈస్ మైనస్ ఫైవ్ డి విచ్ ఈస్ సెవెన్ మైనస్ టెన్ ఈస్ మైనస్ టెన్ see 7 minus 17 is minus 10 then minus minus gets cancelled phi 1 is phi two 0. So, therefore, common difference of this AP is 2 see on substituting on substituting D as uh, 2 in either of the equations in equation 2 or equation 1. Here I am substituting D as 2 in equation 1 then what you get here? See a plus 3d is equals to 7, this is equation 1. Then see a plus 3d, 3, 3 into 2, d as 2 here, that is 7. Then a plus 3 2s are 6 is equals to 7. Therefore, a is equals to 7 minus 6 is what? It is 1. So, the first term of this a p is 1 and common difference is 2. See finally, what you have to find here? sum of first n terms. Therefore, sum of first n terms of AP, n terms of AP. See what is formula S n is equals to n by 2 of 2A plus n minus 1 into D. See on substituting the values of A and D, then you get n by 2 of 2 into a 2a is 2 into 1 plus n minus 1 into d as 2 here then c sn is equals to n by 2 of then it is 2 plus when you go to 2 times 60 then 2n minus 2 then c plus 2 minus 2 gets cancelled then sn is equals to n by 2 of what 2 कैंसिल फैनल फम सीयर स्क्वे स्क् स्वयर्धन సొల్యూషన్ మనము ఫైండ్ అవుట్ చేస్తాము ఈ విధంగా రాసినట్టయితే వీ రాసినట్టయితేల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఎయిట్ మార్క్స్ హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈస్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూ వన్ ఫర్ క్లాస్ టెన్ మ్యాథమెటిక్స్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఇన్ యువర్ ఫేవరెట్ ఛానల్ ఈజీ లర్నింగ్ ఇన్ డీటెయిల్ వే ఫ్రెండ్స్ అండ్ మైడియర్ స్టూడెంట్స్ మరి ఈ వాల్యూమ్ వన్ కు సంబంధించి ఇది లాస్ట్ మోడల్ లాస్ట్ సమ్ము లెట్ సీ ది సమ్ హియర్ సీ ఇఫ్ ఏ ఇస్ సెట్ ఆఫ్ 1 2 3 4 5 అండ్ బి ఇస్ సెట్ ఆఫ్ 1 కామా 2 కామా 5 అండ్ సి సెట్ ఆఫ్ 3 4 6 అండ్ డి ఇస్ సెట్ ఆఫ్ ఎలిమెంట్స్ 3 కామా 6 దెన్ ఫైండ్ అని ఇక్కడ ఫోర్ సమ్స్ ఇచ్చారు మరి వీటిని ఏ విధంగా సాల్వ్ చేస్తామో చూద్దాం ఫస్ట్ గివెన్ సెట్స్ రాసుకుందాం లెట్ సీ గివెన్ సెట్స్ గివెన్ సెట్స్ ఆర్ వాట్ సెట్ ఆఫ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అండ్ బి సెట్ ఆఫ్ వన్ కామా టూ కాఫ్ త్రీ కమా ఫోర్ కామా సిక్స్ డి సెట్ ఆఫ్ త్రీ కమా సిక్స్ ఇది ఈ సబ్బనకు ఎస్సే వన్ ఎగ్జామినేషన్లో కూడా రావడం జరిగింది లెట్స్ సి ఫాస్ట్ వన్ ఇక్కడ ఏ యూనియన్ బి ఫైండ్ అవుట్ చేయాలి లెట్ సీ హౌ డు యూ ఫైండ్ యూనియన్ ఆఫ్ ఏ అండ్ బి సిస్ ఫస్ట్ సెట్ ఏ రాసుకుంటాం సెట్ ఏలో ఎలిమెంట్స్ ఆర్ వాట్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ యూనియన్ ఆఫ్ సెట్ బి ఎలిమెంట్స్ ఆర్ వాట్ వన్ కామా టూ కామా ఫైవ్ సి విచ్ ఈజ్ ఈక్వల్స్ టు సి యూనియన్ అన్నప్పుడు ఏం చేస్తామంటే టూ సెట్స్ లో ఉండేటివి కూడా ఒకే సెట్ లోనికి తీసుకొని ఒకవేళ టూ టైమ్స్ వస్తే దాన్ని ఒక టైం మాత్రమే రాసుకోవాలి సి లెట్సీ కెన్ రైట్ వన్ కోర్స్ ఇక్కడ కూడా ఉంది రెండు సార్లు రాయాల్సిన అవసరం లేదు ఒకటే తీసుకుంటాం వన్ కామా టూ కామా త్రీ ఫోర్ అండ్ ఆల్సో ఫైవ్ సి యాజ్ ఈజ్గా సెట్ వచ్చేసింది దట్ ఈజ్ ఈక్వల్స్ టు ఏ అని కూడా రాయవచ్చు నో సీ సెకండ్ వన్ That is B intersection D. Set B elements are what? They are 1, 2, 5. Intersection of set D. D elements are what? Set of 3, 6. Z equals to intersection and the 2 sets 20 common elements matter Common no. See one is here, there is no one. టూ ఉంది ఇక్కడ లేదు ఫైవ్ ఉంది ఇక్కడ లేదు సో ఇంకా త్రీ సిక్స్ కూడా ఇక్కడ ఇక్కడ లేవు కాబట్టి వి క్యాన్ నాట్ గెట్ ఎనీ ఎలిమెంట్స్ ఇన్ బి ఇంటర్సెక్షన్ డి దట్ ఈస్ గెట్ నల్ సెట్ ఆర్ ఎంటి సెట్ నవ్ లెట్ థర్డ్ వన్ దట్ ఈజ్ డి మైనస్ ఏ ఇక్కడ చూడండి సెట్ డిలో నుంచి సెట్ ఏ ఎలిమెంట్స్ ఏవైనా ఉంటే తీసేసి డి ఎలిమెంట్స్ మాత్రమే రాయాలి సి డి ఎలిమెంట్స్ ఆర్ వాట్ త్రీ కామా సిక్స్ మైనస్ మైనస్ సెట్ ఏ ఎలిమెంట్స్ ఆర్ వాట్ ఏ ఎలిమెంట్స్ ఆర్ వన్ కామా త్రీ కామా ఫోర్ కామా ఫైవ్ సి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఇక్కడ సెట్ ఏ ఎలిమెంట్స్ ఈ ఎలిమెంట్స్ ఏవైనా దీలో ఉంటే వాటిని తీసేస్తాం చూడండి త్రీ అనే ఎలిమెంట్ ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది డీలో ఆ ఎలిమెంట్ని మాత్రమే సబ్స్ట్రాక్ తీసేస్తాం అనమాట ఇంకా బ్యాలెన్స్ ఏ దాంట్లో ఉండేటివి ఈ దీంతో సంబంధం లేదు ఏలో ఉండేటివి ఎన్ని మిగిల్లా ఏమి మిగిలిన అవసరం లేదు డీలో అంటే ఫస్ట్ సెట్ ఏదైతే ఉందో ఫస్ట్ సెట్లో ఏ మిగిలినాయో ఆ ఎలిమెంట్స్ని మాత్రమే రాస్తాం ఇక్కడ సిక్స్ అనే ఒక ఎలిమెంట్ మాత్రమే ఉంది కాబట్టి సెట్ ఆఫ్ సిక్స్ అని రాస్తాం సింగిల్ ఎలిమెంట్ ఉన్నటువంటి సెట్ని సింగిల్ డన్ సెట్ అని కూడా అంటాం నవ్ లెట్ ఫోర్త్ వన్ ఫోర్త్ వన్ ఇస్ వాట్ ఇట్ ఈస్ సి మైనస్ బి సి మైనస్ ఇస్ వాట్ సెట్ ఆఫ్ త్రీ కామా ఫోర్ కామా సిక్స్ మైనస్ సెట్ బి బి ఎలిమెంట్స్ ఆర్ వాట్ వన్ కాజ్ సిట్ ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే వాటిని రిమూవ్ చేస్తాం చూడండి బి ఎలిమెంట్స్ ఉన్నాయి వన్ ఇక్కడ లేదు టూ ఇక్కడ కూడా లేదు ఫైవ్ ఇక్కడ కూడా లేదు అంటే సిలో ఏ ఎలిమెంట్ కూడా రిమూవ్ చేయబడదు యాజ్ ఇట్ ఈజ్గా సిలో ఉన్నటువంటి ఎలిమెంట్స్ అన్నీ రాస్తాం దట్ ఈస్ సెట్ ఆఫ్ త్రీ కమా ఫోర్ కామా సిక్స్ అంటే సెకండ్ సెట్లో ఉండే వాటితో మనకు సంబంధము లేదు సి సి మైనస్ ఇస్ వాట్ సెట్ ఆఫ్ త్రీ కమా ఫోర్ కామా సిక్స్ ఈ విధంగా మరి మనము దీని యొక్క సొల్యూషన్ని చెప్పుకోవచ్చు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కింద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికి ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై